జమ్మికుంటలో గణేష్ నిమజ్జనం జరిపేందుకు అవసరమైన ఏర్పాట్లను పగడ్బందీగా చేపడుతున్నామని ఏసీపీ శ్రీనివాస్ జి అన్నారు. శుక్రవారం జమ్మికుంట నాయిని చెరువును సందర్శించి ఏర్పాట్లను ఏసీపీ శ్రీనివాస్ జి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిమజ్జనం పాయింట్ల వద్ద రక్షణ కంచెలు, లైటింగ్, పెద్ద క్రెయిన్లు, చిన్న క్రెయిన్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచుతున్నామని అన్నారు. ప్రతి ఘాట్ వద్ద పోలీస్, మున్సిపల్ సిబ్బంది, గజ ఈతగాళ్లతో పాటు వాలంటీర్లను కూడా ఏర్పాటు చేస్తున్నామని సూచించారు. నిమజ్జన కార్యక్రమం నిర్వహించే ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా తగిన చర్యలు తీసుకుంటున్నాము అన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ శ్రీనివాస్ జీతో పాటు పట్టణ CI Ramakrishna Goud, municipal commissioner Mohammed Ayaz, SI Nagaraju, municipal సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎలక్షన్ కాగానే మళ్ళీ డిశ్చార్జ్ అయిపోతారు. ఇలా రిజల్ట్ వచ్చిన రోజు అంత డిశ్చార్జ్.
డ్యామేజ్ అయిన వైర్లు.
అదే ఇన్సిడెంట్ అయిందా?